జైనూరు మండలంలో ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ ఉట్నూరు మండల కేంద్రంలో ఆదివాసీ మహిళలు శాంతియుత ర్యాలీ చేపట్టారు. గురువారం మధ్యాహ్నం 1 గంటకు ఆదివాసీ మహిళా సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీ ఆదివాసీ భవనం నుంచి స్థానిక పోలీస్ స్టేషన్ వరకు కొనసాగింది. అనంతరం నిందితుడిని చట్టపరంగా శిక్షించి ఉరితీయాలని డీఎస్పీ నాగేందర్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ఆదివాసీ మహిళా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పుష్పారాణి మాట్లాడుతూ ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచార యత్నం, హత్యాయత్నంపై న్యాయం జరిగే వరకు దశలవారీగా ఉద్యమిస్తామని తెలిపారు. ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ మహిళలకు భద్రత కల్పించాలన్నారు. కార్యక్రమంలో ఆదివాసీ మహిళలు కౌసల్య, నీలాబాయి, ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.
ఆ అవ్వ ఈరోజు తిరిగి వచ్చిందంటే మా యొక్క ఆదివాసుల దేవతలందరూ ఆశీర్వాదం ఉంది కాబట్టి అమ్మ తిరిగి వచ్చింది. లేకపోతే ఆమెకు ఏదో రోడ్ యాక్సిడెంట్ అని చెప్పేసి చిత్రీకరిస్తుండే. కానీ నిజాయితీ అమ్మ, తనకు అన్యాయం జరిగింది, దేవుళ్ళు ఉండరు కాబట్టి బయట వచ్చిన తర్వాత ఎవరైతే షేక్ మగ్దుమ్ అనే వ్యక్తి అత్యాచారానికి పాల్పడటానికి అయ్యి మళ్ళీ హత్య, నా బండారం ఎక్కడ బయట పడతారని చెప్పేసి ఆమెను హత్య చేయడానికి ప్రయత్నం చేసిండు. కానీ ఆ తల్లి దేవుళ్ళ ఆశీర్వాదం ద్వారా ఈరోజు బయటకు వచ్చింది. కాబట్టి ఈరోజు యావత్ మహిళలందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు, ఆ ముద్దాయి ఎవరైతే ఉన్నారో, ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా అతనికి పాస్పోర్ట్ ద్వారా ఖచ్చితంగా ఉరి తీయాలి. లేని పక్షంలో మహిళలు ప్రతి ఒక్క, ఇక్కడ కుల మత భేదం ఏది లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో చూస్తే ప్రతి ఒక్క మహిళకి రక్షణ లేకుండా పోయింది. ఎక్కడ చూసిన భయం భ్రతులతో చిన్నపిల్ల, స్కూల్కి వెళ్ళే పిల్ల నుంచి ఉద్యోగం వెళ్తున్నటువంటి మహిళ, ప్రతి ఒక్క మహిళ ఈరోజు భయాందోళనకు గురవుతున్నారు. ఏ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఒకటే, గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారు, మా తెలంగాణ రాష్ట్రంలో మహిళలకి రక్షణ ఇవ్వండి, మహిళలకు ప్రొటెక్షన్ ఇవ్వండి. మీకు మీ వెనకాల వస్తే 10 మంది పోలీస్ శాఖ అందరు మొత్తం సెక్యూరిటీ వస్తుంది. కానీ మహిళలు ఒంటరి వెళ్తున్నారంటే ఎవ్వరు ఎక్కడ కూడా సీసీ ఫుటేజ్లు ఉండవు, రక్షణ ఉండదు. ఎక్కడైనా ఒంటరిగా ఉన్నా, ఏ మహిళను ఏడిపిస్తున్నా కూడా ఎవ్వరు పట్టించుకున్న నాదుడు లేకుండా పోయింది. మా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే చూస్తే ఎవ్వరు పట్టించుకుంటలేరు. కాబట్టి ఎక్కడైనా ఘటన జరిగిందంటే సీసీ ఫుటేజ్లు 24 గంటలు మాయమవుతున్నాయి. కాబట్టి మీకు విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి. ఎల్లవేళలా ఆదివాసుల మా మహిళల రక్షణకు మీరు ఉంటారని చెప్పేసి మీరు మాకు ప్రొటెక్షన్ ఇస్తే మేము అన్నల్లాగా కొలుస్తాం, అన్నల్లాగా దీవిస్తాం, అన్నల్లాగా భావిస్తాం. కానీ ఈరోజు రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి పదే పదే మేము అదే కోరుకుంటున్నాము. ముద్దాయి ఎవరైతే ఉన్నాడో ఖచ్చితంగా అతనికి శిక్ష విధించేంత వరకు, అతను ఒకవేళ బయట కనుక వస్తే మహిళలందరం కూడా, ప్రతి ఒక్క మహిళ ఒకటే మాట అంటున్నారు, బట్టలు ఊడదీసి అతనికి అడ్రస్ లేకుండా కొడతామని చెప్పేసి ప్రతి ఒక్క మహిళ నుంచి వస్తున్నటువంటి ఆవేదన. కాబట్టి ఈరోజు మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా అలాంటి వాళ్ళు ఎవరైనా, తాగబోతు వెధవలు ఎవరైనా ఉన్నా కానీ ఖచ్చితంగా అలాంటి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి పదే పదే కోరుకోవడం జరుగుతుంది.